ఈరోజు నా జీవితంలో ఒక పవిత్రమైన రోజు. నన్ను ఎనిమిది ఎన్నికల్లో గెలిపించారు. మీ ఇంటి బిడ్డగా, మీ కుటుంబ సభ్యునిగా అభిమానించారు, ఆదరించారు. ఆ అభిమానాన్ని నిలబెట్టుకోవడానికి నేను అనునిత్యం పనిచేశా. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు, కృష్ణమ్మ తల్లిని కుప్పానికి తీసుకొచ్చినప్పుడు నాకుండే ఆనందం వర్ణనాతీతం అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక గొప్ప సంకల్పం, నేడు నిజమైంది. అసాధారణమైన విషయం ఇది. ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు మల్యాలలో ప్రారంభమైతే ఈరోజు కుప్పం పరమ సముద్రంలో నీళ్లు తీసుకొచ్చాం. ఇరవై ఏడు లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి ఎక్కడికక్కడ, ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పారు, ఏడు వందల ముప్పై అడుగులు మీటర్లు లిఫ్ట్ చేశాం. అక్కడి నుంచి ఇంకో పక్కన ఎక్కడికక్కడ సొరంగాలు కూడా తవ్వి అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చాం. మీ అభిమానం చూస్తే ఈ రోజు కృష్ణా పుష్కరాలు మళ్లీ వస్తున్నాయి. కుప్పానికి మాత్రం రెండు సంవత్సరాల కంటే ముందే కృష్ణా పుష్కరాలు ఇక్కడికి వచ్చాయి.